Hi friends, welcome to our channel Ushamohan Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? ఇంక ఈ వ్లాగ్ వచ్చి టైటిల్ చూసుంటే మీకు అర్థమై ఉంటుంది, maa Ugadhi celebrations అనమాట. ఎలా చేసుకున్నాం ఏంటి అనేదని చూపిస్తాను. అలాగే ఇది లాస్ట్ వ్లాగ్ కంటిన్యూషన్. ఇంకా యాజ్ యూజువల్ మార్నింగ్ నిద్ర లేచేసాను. ఇంకా హౌస్ అంతా క్లీన్ చేసుకొని, ఇంకా ఇంటి ముందరంతా క్లీన్ చేసుకొని, ఇంకా పసుపు కుంకుమ పెట్టి ముగ్గు పెట్టేసుకున్నాను. ఇక్కడ హెడ్ బాత్ చేద్దామని ఫుల్గా ఆయిల్ పెట్టేసుకొని ఇంక ఇప్పుడు హెడ్ బాత్ అయితే చేసుకోవడానికి వెళ్ళాను. ఫైనలీ స్నానం అయితే అయిపోయింది. ఇంకా ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. నేను నా వీడియోస్లో చూపించాను ఈ డ్రెస్ ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేదని. ఇంకా ఆ రోజు వేసుకున్నాను. ఇంక ఇక్కడ పులిహోర అయితే చేశాను, లెమన్ రైస్ అనమాట. ఇంకా గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా మామిడాకు పూలు అన్నీ పెట్టి అలంకరించేశాను. గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టి పూలు పెట్టి అలంకరిస్తే ఒక మంచి ఫీల్, మంచి వైబ్ ఉంటుంది కదండి. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. ఎవ్రీ ట్యూస్డే అండ్ ఫ్రైడే ఖచ్చితంగా చేస్తానన్నమాట, అస్సలు స్కిప్ అవ్వను. ఇంక ఇక్కడ ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేసేసాను నా స్టైల్లో అనమాట. చాలా బాగా కుదిరింది. ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టేసి ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టాలి. ఇంకా పూజ రూమ్ కూడా ఈ విధంగా అయితే అలంకరించుకునేసాను.
ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా చేసుకున్నాము. ఇంకా కొబ్బరికాయ వచ్చి ఖుషి దగ్గరే కొట్టిపిచ్చాను. ఇంకా తను నేనే కొడతానమ్మా అని అంటే ఇంకా తన దగ్గరే కొబ్బరికాయ కొట్టించాను. పూజలు అంటే తనకి కూడా చాలా ఇష్టం అండి. ఇంక ఇక్కడ టేస్టింగ్ టైం అనమాట. ఉగాది పచ్చడి చాలా బాగా కుదిరిందండి, నిజంగానే సూపర్ అనమాట. టేస్ట్ అయితే అవసరము. ఇంక ఇక్కడ అందరం చెప్పుకుంటా ఉన్నాము, ఎవరెవరికి ఏ ఏ టేస్ట్ వచ్చింది చెప్పండి అంటే అందరికీ అన్ని టేస్ట్లు వచ్చాయన్నమాట. ఏది మిస్ అవ్వలేదు. పులుపు, కారం, తీపి, వగరు, చేదు అన్నీ తెలిసాయి. అందరం ఆ టేస్ట్ల గురించి కొంతసేపు డిస్కషన్ అనమాట. ఫస్ట్ ఏం టేస్ట్ వచ్చింది, ఫస్ట్ ఏం టేస్ట్ వచ్చింది, కానీ అందరికీ అన్ని టేస్ట్లు వచ్చాయన్నమాట. బాగా అనిపించింది. ఇంక ఇక్కడ పూజ కంప్లీట్ అయిపోయింది. ప్రసాదం కూడా టేస్ట్ చేసాము. ఇంకా టిఫిన్కి వచ్చి నేను లెమన్ రైస్ చేశాను కదా, ఇంకా అదే పెట్టేసుకొని అందరం తినేసాము. ఇంక ఇవి శనక్కాయలు అనమాట, పచ్చివి. మోహన వాళ్ళ సిస్టర్ ఇచ్చి పంపించింది, వాళ్ళ పెద్దనాన్న కూతురు అనమాట, ఊర్లో ఉంటుంది. నేను లాస్ట్ మిరపకాయలు అవి ఇచ్చి పంపించిందని చూపించాను కదా వీడియోలో, తనే అనమాట. పచ్చి శనక్కాయలు మోహన కంటే ఇష్టం అనేసి అని పంపించింది. ఇంకా అవి క్లీన్ చేసి ఇక్కడ బాయిల్ చేస్తున్నాను అనమాట. మోహన షాప్ దగ్గరే ఉన్నాడండి పాపము. ఇంకా ఆ రోజు కొంచెం బిజీగా ఉన్నాడు, ఇంటికి కూడా రాలేదు, లంచ్కి వస్తానన్నాడు. అందుకనేసి వచ్చే లోపల శనక్కాయలు బాయిల్ చేసి పెట్టేద్దాము అనేసి అని బాయిల్ చేశాను. ఇంకా లంచ్కి అయితే సాంబార్ చేశాను, మునక్కాయ మామిడికాయ సాంబార్, ఇంకా రైస్ చేసేసాను. ఇంకా లంచ్ తినేసిన తర్వాత ఇంక ఇప్పుడు మేము మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. మోహన వాళ్ళ మేనమామ ఇంటికి వెళ్తున్నాము. ఊరికే చాలా రోజులైంది వెళ్ళి, ఒకసారి వెళ్ళి చూసేసి వద్దాము, పైగా ఫెస్టివల్ కదా అనేసి అని వెళ్ళాము. ఇంకా కొంతసేపు ఆడే ఉన్నాము. ఒక వన్ అవర్ తర్వాత బయలుదేరేసాను. ఇంకా మోహనకు కాల్ చేశాను, వచ్చి తీసుకెళ్దురా అనేసి అని. ఇంకా తను వచ్చాడు. ఇంక ఇద్దరం కలిసి ఇంటికి వచ్చేసాము. ఖుషి అయితే అక్కడే ఉంది, కొంతసేపు ఆడుకొని వస్తానమ్మా అని అనింది. ఇంకా ఇద్దరం ఇంటికి వచ్చేటప్పుడు ఉజ్వల్ అయితే కాల్ చేశాడు, ఏమన్నా తినడానికి తీసుకురామా అంటే ఇంకా సరే అజ్ఫన్కి వచ్చాము, చాక్లెట్స్ అవి తీసుకెళ్దాము అనేసి అని. చాలా రోజులు అయింది చాక్లెట్స్ తీసుకొని, ఇంట్లో కూడా పైగా లేవు అనమాట. ఇంకా అందుకనేసి అని చాక్లెట్స్ కొన్ని తీసుకున్నాము, కొన్ని జ్యూసెస్ అయితే తీసుకున్నాము. ఇది మాకు దగ్గరే ఉంటుందండి అజ్ఫన్ అయితే, మా ఇంటికి పక్క వీధిలోనే అనమాట. ఇక్కడ ఈ జ్యూస్ అయితే ట్రై చేసాము, చాలా బాగుంది, గ్రేప్ జ్యూస్ అనమాట. అదే నేను ఇక్కడ తాగుతుంటే ఇంకా మోహనాకు కూడా ఇచ్చాను, ట్రై చేయి ఒకసారి అని. ఇంకిద్దరం అక్కడ జ్యూస్ అయితే తాగాము. ఇంకా కావాల్సిన వాటివి తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ చూసారా ఉజ్వల్ అప్పుడే అడుగుతాన్నాడు, ఏం తెచ్చావమ్మా నా కోసము అనేసి అని. చూపిస్తాను ఉండరా అని చెప్పాను. ఇంక ఇక్కడ శనక్కాయలు బాయిల్ చేసి పెట్టాను కదండి, ఇంకా మోహన వస్తే ఇంకా మోహనాకు పెట్టించాను. ఇంకా ఉజ్వల్ కూడా తింటున్నాడు అనమాట. తర్వాత వెళ్ళి పడుకునేసాను. ఇంకా పెద్దగా నేనేం షూట్ చేయలేదు. ఇంకా ఈవినింగ్ అనమాట ఇది. ఫోర్ థర్టీకి అలా నిద్ర లేచి ఇంకా హౌస్ అంతా క్లీన్ చేసుకొని సామాన్లన్నీ కడిగి పెట్టేసి ఫ్రెష్ అప్ అయ్యి దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ karayvapaku podi చేద్దాము అనేసి అని karayvapaku podi కోసము కరేపాకును బాగా వాష్ చేసేసి ముందు రోజు నైటే ఈ విధంగా ఎండబెట్టేసాను అనమాట. అది ఫ్యాన్ గాలికే బాగా డ్రై అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ karayvapaku podi అయితే రెడీ చేస్తాను. ఆల్రెడీ ఈ రెసిపీ నేను ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను, ఎవరికైనా కావాలంటే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి, ఫుల్ వీడియో ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ లైట్గా చూపిస్తాను నేను ఎలా చేసుకున్నాను ఏంటని. ముందుగా కరేపాకుని డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ పోసుకొని అదే ప్యాన్లో ఎండుమిర్చి ఎంచి పక్కన పెట్టుకోవాలి. ఇంకా దాంట్లో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నల్ల నువ్వులు అనమాట, ఇవి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎలా వేగినాయంటే చిటపటా అని బౌన్స్ అవుతాయన్నమాట. అప్పుడు వేగినాయి అని అనుకొని ఈ విధంగా మిక్సీలో వేసుకొని మొత్తం ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. కొద్దిగా చింతపండు అయితే వేసుకోవాలన్నమాట టేస్ట్ కోసము. రాక్ సాల్టే వేసుకోవాలి, నార్మల్ సాల్ట్ వేసుకోవద్దండి. వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాక మనం వేయించి పెట్టుకున్నాం కదండి karayvapaku podi, అది కూడా వేసి ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకుంటే ఎమ్మీ ఎమ్మీ టేస్టీ karayvapaku podi అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, రైస్లోకి అయితే దేంట్లోకైనా ఆసమ్గా ఉంటుంది. ఇంక ఇది నెక్స్ట్ డే అనమాట. మార్నింగే నేను మోహన కొన్ని వర్క్స్ ఉండి బయట వెళ్ళిపోయినాము. ఇంటికి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంక లంచ్ అయితే ప్రిపేర్ చేయలేదు, అందుకనేసి అని ఫుడ్ ఆర్డర్ పెట్టమన్నాము. ఇంక ముందు రోజు కూడా సండే, పైగా ఉగాది నాన్ వెజ్ తినలేదు వీళ్ళు, బిర్యానీ ఆర్డర్ పెట్టే డాడీ అని అంటే ఇంకా బిర్యానీ ఆర్డర్ పెట్టాడనమాట. ఫ్రై పీస్ బిర్యానీ ఒకటి, దమ్ బిర్యానీ, బటర్ నాను, బటర్ నాన్లోకి వచ్చి చికెన్ కర్రీ అనమాట. నిజంగా అండి సూపర్గా ఉండింది, టేస్ట్ అయితే ఆసమ్ అనమాట. ఫ్రై పీస్ బిర్యానీ అయితే నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, చాలా బాగుంది. లంచ్ చేసేసిన తర్వాత పెద్దగా నేనేం షూట్ చేయలేదు, పడుకునేసాము. ఆ రోజంతా ఫుల్ రెస్ట్లోనే ఉండిపోయాను అనమాట. ఇంక ఇది నైట్. ఇంక ఇక్కడ నాకు ఉజ్వల్కి కొంచెం డిస్కషన్ అనమాట. ఏమంటే తన బర్త్డే వస్తుంది, గిఫ్ట్ కావాలంట, అదే అక్కడ మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా అలా గడిచింది ఆ డే అనమాట. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం లేట్గానే లేచాను, సిక్స్ థర్టీకి అలా లేచాను. లేచి ఒకేసారి లంచే ప్రిపేర్ చేసేసాను, టిఫిన్ ఏం చేయలేదు, రైస్ చేశాను. కర్రీ వచ్చి వంకాయ కర్రీ అయితే చేశాను. ఇంకా వీళ్ళకి కూడా అదే పెట్టించేసాను, తిన్నారు. ఇంకా స్కూల్కి అయితే బయలుదేరేస్తున్నారు. పైగా ఆ రోజు ఉజ్వల్కి ఫేర్వెల్ ఫంక్షన్ ఉందన్నమాట. ఆఫ్టర్నూన్ స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత ఈవినింగ్ ఫైవ్కి వెళ్ళాలి ఫంక్షన్కి. అదే చెప్తా ఉన్నాడు, నువ్వు కూడా రామ్మా అనేసి అని. పైగా నేను ఆ రోజు ఉండలేదన్నమాట, ఎందుకంటే నాకు కొంచెం వర్క్ ఉంది పర్సనల్ది, నేను వేరే ఊరికి వెళ్ళాలన్నమాట. నేను రాలేను నాన్న, డాడీ ఉంటాడులే అని చెప్తా ఉన్నాను. ఇంకా మోహన వాళ్ళని డ్రాప్ చేసేసి వస్తూ వస్తూ ఈ స్నాక్స్ తీసుకొచ్చాడు. ఇంకా నేను బయలుదేరేసి ఇంకా వేరే ఊరైతే వెళ్తున్నాను. మోహన అయితే నన్ను డ్రాప్ చేసేసి బస్ ఎక్కించేసి తను వెళ్ళిపోయాడనమాట. చాలా రోజుల తర్వాత నేను బస్ జర్నీ అయితే చేస్తున్నాను. నాకు భలే ఇష్టం అండి బస్ జర్నీ అంటే. అసలు జర్నీ అంటేనే చాలా ఇష్టము, దాంట్లో బస్ జర్నీ అంటే చాలా ఇష్టము. ఇంకా నా వర్క్స్ అన్నీ చూసుకొని ఇంక ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ సిక్స్ థర్టీ అలా అయిందనమాట. డైరెక్ట్గా మోహన నన్ను పికప్ చేసుకొని ఉజ్వల్ ఫంక్షన్ హాల్కే తీసుకొచ్చాడనమాట.
ఇంకా ఉజ్వల్ని కలిసేసి కొంతసేపు టైం స్పెండ్ చేసేసి ఇంకా మేమైతే బయలుదేరేసాము ఇంటికి. ఎందుకంటే ఫంక్షన్ కంప్లీట్ అయ్యేసరికి టెన్ అలా అవుతుందమ్మా, నేను కాల్ చేస్తాను, అప్పుడు వచ్చి డాడీని తీసుకెళ్ళండి అని చెప్పాడు. ఇంక సరేననేసి తనని అక్కడ వదిలిపెట్టేసి ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంక వెళ్ళేదారిలో డిన్నర్ చేద్దాము అనేసి అని పద్మావతి ఫుడ్స్ అని ఈ రెస్టారెంట్కి వచ్చాము. ఇక్కడైతే బిర్యానీ ఆసమ్గా ఉంటుంది, బైరాపట్టడిలో ఉంటుందండి ఈ హోటల్ అయితే, సూపర్గా ఉంటుంది. అసలు ఎందుకు వచ్చామంటే ఖుషి కోసమే వచ్చాము. ఎందుకంటే ఉజ్వల్ అక్కడ ఫంక్షన్లో ఎంజాయ్ చేస్తున్నాడని తను ఫీల్ అయిపోతా ఉన్నింది. ఇంకా సరే తనకి బిర్యానీ అంటే ఇష్టం అనమాట, తినిపిద్దాము అనేసి అని ఖుషి కోసమే హండ్రెడ్ పర్సెంట్ మేము రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఇంక ఇక్కడ బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇక్కడ సూపర్గా ఉంటుందండి. మీరు ఎవరన్నా తిరుపతిలో ఉండి బైరాపట్టడి లోకల్లో ఉంటే ఈ పద్మావతి ఫుడ్స్కి అయితే రండి. అసలు ఆసమ్ అసలు ఫుడ్ అయితే ఇక్కడ అసలు రష్ మామూలుగా ఉండరు, ఎప్పుడు హెవీ రష్ అనమాట. చాలా బాగుంటుంది. ఇంకా హాఫ్ తండూరి కూడా ఆర్డర్ చేసాము. యాక్చువల్గా నేను తండూరి అయితే తినను, అలాంటిది ఇక్కడైతే సూపర్గా ఉంటుంది, ఇష్టంగా తింటానన్నమాట, బాగా నచ్చుతుంది. ఇంకా ఆ రోజు డిన్నర్కి మాకు బిర్యానీ అండ్ తండూరి అనమాట. ఫైనల్లీ డిన్నర్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి టైము నైన్ అలా అవుతుందన్నమాట. ఇంక ఇక్కడ నేను ఊరెళ్ళానని చెప్పాను కదండి, అక్కడి నుంచి వస్తూ వస్తూ స్వీట్స్ తీసుకొచ్చానమాట. ఈ స్వీట్ అయితే నాకు చాలా ఇష్టము, ఉజ్వల్కి మోహనాకైతే కూడా భలే నచ్చుతుందన్నమాట ఈ స్వీట్ అయితే. ఇంకా అది తీసుకొచ్చాను. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి ఫ్రెండ్స్. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. నా వీడియోస్ చూసి ఎంజాయ్ చేయొచ్చు. For more videos please subscribe my channel. Thank you. Thanks for watching. Bye.